ఈ వినయము, ఈ సుహృద్భావంతో ఉన్నటువంటి ఆ బ్రహ్మచారి యొక్క వచోవైఖరి విని గురువుగారి దగ్గరికి, జగద్గురువుల దగ్గరికి వెళ్ళేవారట. మళ్ళీ గృహస్థులైన వాళ్ళు భక్తులు వెళ్ళి, అయ్యా మీ శిష్యుల వారిని బ్రహ్మచారిని చూశాం, చాలా ఆనందపడ్డాం, చాలా ఉత్సాహంగా ఉన్నారు, వారి విద్వద్ధర్మం చాలా బాగుందంటే జగద్గురువులు ఈ శిష్యుడి యొక్క పరోక్షమైనటువంటి ప్రశంస విని మహదానందభరితులయ్యేవారట. అంటే వారికి అప్పటికే శిష్యుడి మీద వాత్సల్యం ఉంది, ఇట్లా చెప్పడం వల్ల ఇంకా వాత్సల్యం పెరిగిందట. ఒక రకమైనటువంటి వాత్సల్య ఆ ఆవేశం అనేది ఉందిట వారి హృదయంలో. ఇట్లా చాలామంది శిష్యులు ఉన్నప్పటికి కూడా విశేషంగా ఈ బ్రహ్మచారి విషయంలో ఏకాగ్రంగా బ్రహ్మచారి చేస్తున్నటువంటి సేవల్ని గురువుగారు అంగీకరించేవారట. ఇక బ్రహ్మచారికి ఉండవలసినటువంటి ప్రధాన లక్షణాలు శాస్త్రంలో ఏవి చెప్పారో అవన్నీ కూడా పుస్తకంలో ఉన్నవన్నీ కూడా ఇక్కడ వ్యవహారంలో కనపడేవిట. అంటే ఈ బ్రహ్మచారిని చూస్తే లోకంలో వ్యవహరించవలసిన పద్ధతి అంటే బ్రహ్మచర్యాశ్రమంలో వ్యక్తి ఎట్లా ఉండాలో అట్లా ఉండేవారట. ముఖ్యంగా నిత్య సంతృప్తులై ఉండడం అనేది ఈ బ్రహ్మచారిలో అందరూ గమనించారట. అంటే సీతారామాంజనేయ శర్మగారిలో నిత్య సంతుష్టితి అంటే ఎప్పుడూ కూడా తృప్తిగా ఉండడం, లోటు లేకపోవడం. అంటే సాధారణంగా జరిగేటువంటి కార్యక్రమాల్లో ఎట్లా ఉంటుందంటే గురువుగారి జగద్గురువుల యొక్క అంటే చాతుర్మాస్య సందర్భం కానీ ఎప్పుడైనా జగద్గురువులు ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నప్పుడో అప్పుడో, లేదా వాళ్ళ అనుష్ఠానం పెరిగినప్పుడో, లేదా ఆ రోజుకు సంబంధించిన ఏదైనా మహాపర్వం ఉన్నప్పుడో, లేదా శృంగేరి సంప్రదాయంలో ఉండేటువంటి కొన్ని పర్వదినాలు ఉంటాయి, కొన్ని విశేషమైన అర్చాకాలాలు ఉంటాయి. అట్లాంటి సందర్భంలో భిక్ష లేటైనా వీరికి ఒక నియమం ఉండేదిట. బ్రహ్మచారిగా ఉన్న సందర్భంలోనే జగద్గురువులు భిక్షావందనం చేసిన తర్వాతే తినేవారట. సాధారణంగా శిష్యులుగా చదువుకునేవారు వారి కాలం ప్రకారం వారికి భోజనం ఏర్పాట్లు జరుగుతాయి, చేసేస్తారు. కానీ గురువుగారు స్వయంగా జగద్గురువులు భిక్షావంద భిక్ష చేసిన తర్వాత ఆ తర్వాత మాత్రమే ఇతను భిక్ష చేసేవారట. అట్లా ఎందుకు అంటే అప్పుడు కూడా ఎటువంటి మనసులో అసంతృప్తి కానీ ఆకలవుతుందనే భావం కానీ ఉండకుండా గురుసేవే పరమావధిగా ఉన్నటువంటి వ్యక్తిగా అట్లా గురువుగారిని ఉపాసిస్తున్నట్టుగా ఉంది. శాస్త్రాధ్యయనం చేస్తున్నారే కానీ నిజంగా యథార్థంగా జరుగుతోంది అంటే ఆ శాస్త్రాలన్నీ స్వామివారిని వరిస్తున్నాయి బ్రహ్మచారి రూపంలో ఉండేవారిని. కానీ గురువుగారిని గురువుగారి ద్వారా అనుగ్రహాన్ని మాత్రం పొందుతున్నారట. ఇట్లా ఉంటూ ఉండగా చాతుర్మాస్య వ్రతం అయిపోయింది ఉజ్జయినిలో. స్వామివారు మహాసన్నిధానం వారు అభినవ విద్యాతీర్థ స్వామివారు పర్యటనకు వెళ్ళారు. సాధారణంగా దీర్ఘకాలం పర్యటన చేస్తారు, సంవత్సరం సంవ ఒకటిన్నర సంవత్సరం పాటు జగద్గురువులు విజయయాత్ర చేశారట. అట్లా అక్కడి నుంచి ఉజ్జయిని నుంచి మహారాష్ట్రలో ఉండేటువంటి మహారాష్ట్ర ముఖ్య పట్టణం ఏంటంటే బొంబాయి పట్టణానికి వచ్చారట. మహాసన్నిధానం వారికి మహారాష్ట్ర దేశంలో విశేషమైనటువంటి శిష్యవర్గం ఉంది, చాలా పెద్ద శిష్యవర్గం. ఇప్పటికి కూడా మహారాష్ట్ర దేశంలో విశేషం. ఏదో మనం అనుకుంటూ ఉంటాం తెలుగువారు మనం చాలా గొప్ప ఇదని, వారికి ఉండే భక్తి మహారాష్ట్రులు కానీ తమిళనాడు వారు కానీ జగద్గురువుల పట్ల చూపించేటువంటి అపారమైనటువంటి గౌరవ ప్రపత్తులు మన స్థాయి చాలదు. వారికి విపరీతమైనటువంటి గురుభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి మహారాష్ట్ర దేశంలో మహాసన్నిధానం వారు అక్కడ ఉంటే దేశ విదేశాల నుంచి కూడా, అంటే మహారాష్ట్ర దేశస్థులు ఆ రాష్ట్ర నివాసులైనటువంటి వారు విదేశాల్లో ఉండి కూడా వారు కూడా వచ్చి స్వామివారు ఇక్కడ విజయయాత్రకు వస్తున్నారని విదేశాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించారట. అట్లా వచ్చిన వారిలో ఒక సంపన్నమైనటువంటి భక్తాగ్రేసరుట, చాలా దీర్ఘ అంటే చంద్రశేఖర భారతీ స్వామి వారి నుంచి కూడా ఆ కుటుంబంలో గురుభక్తి పరంపర, శృంగేరి పరంపరలో భక్తులు అయినటువంటి వారు ఉన్నారట. వారు బొంబాయిలో చాలా పెద్ద సంపన్న గృహస్థుట. ఆయన విదేశాల నుంచి లెటర్ ప్యాడ్స్, రైటింగ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అంటే మనం ఏదైనా నోట్స్ రాసుకోవడానికి సంబంధించిన చిన్న చిన్న పుస్తకాలు స్పైరల్ బైండింగ్తో చిన్న చిన్నగా ఉంటాయి కదా, అటువంటివి, అంటే చాలా శ్రేష్టమైనటువంటి సున్నితమైనటువంటి పేపర్లు, పేజీలు ఉండేటువంటి పుస్తకాన్ని, తర్వాత పెన్నులు విదేశాల నుంచి తెచ్చి బాగా రాయగలిగేటువంటి పెన్ను పెన్నుల్ని తెచ్చారట. ఈ బ్రహ్మచారి విద్యాభ్యాసం చేస్తున్నాడు, జగద్గురువుల దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నారని తెలుసుకొని ఏకాంతంలో వచ్చి ఆ సంపన్న మహాసంపన్నుడైనటువంటి మహారాష్ట్రవాసి వచ్చి, నాయనా బ్రహ్మచారి, మీకు ఈ పుస్తకాలు ఉపయోగపడతాయి, ఏదన్నా మీరు రాసుకోవాలంటే గురువుగారి దగ్గర అధ్యయనం చేస్తున్నారు కదా, ఈ పెన్ను పుస్తకాలు ఉంచమన్నారట. అప్పుడు చాలా కృతజ్ఞతాపూర్వకంగా చెబుతూ, నేనేది పరిగ్రహించను, నాకేవీ అవసరం లేదు, పీఠంలోనే సంస్థానంలోనే నాకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని సున్నితంగా తిరస్కరించారట. అయితే ఎందుకు పరిగ్రహం అనేది బ్రహ్మచారి చేయకూడదు విద్యాభ్యాస సమయంలో, ఇది శాస్త్రంలో ఉన్న మాటే. విద్యాభ్యాస సమయంలో పరిగ్రహం చేయకూడదు. పరిగ్రహం అంటే దేనికోసం? ఆహారము అన్నవస్త్రాలు తప్పించి భోగ వస్తువులు కానీ విలాస వస్తువులు కానీ తనకి ఎక్కువగా సౌఖ్యం ఇచ్చే విషయాల్ని వాటి జోలికి వెళ్ళకూడదు. అట్లా ఎక్కువ సన్నిహితమే, ఎక్కువ మోహాన్ని కలిగించే వస్తువులు ఉండడం వల్ల ఆ మోహం మీదే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, విద్యార్థులు ఇళ్లల్లో మనం చూస్తూ ఉంటాం, ఏ ఉపనయనం చేసినప్పుడో ఏ మేనమామో పిన్నో బాబాయో సెల్ ఫోన్ కొనిస్తారు, అయిపోయింది వాడికి విద్యాభ్యాసం పక్కకి వెళ్ళిపోతుంది. ఇరవై నాలుగు గంటలు ఆ సెల్లుతోనే ఆడుకుంటూ ఉంటాడు. అంటే ఏమిటి, విద్యార్థికి భోగ వస్తువు ఏదైతే ఉందో విలాస వస్తువు, ఖరీదైన వస్తువు ఉండకూడదు, కనీస వస్తువులు ఉండాలి. బ్రహ్మచారికి కనీస వస్తువులతోనే జీవితం గడవాలి. అయితే ఇక్కడ బ్రహ్మచారి రూపంలో ఉండేటువంటి సీతారామాంజనేయ శర్మ గారికి ఆ మంచి ధనవంతులైనటువంటి భక్తుడు బొంబాయిలో ఇస్తే తిరస్కరించి, మెల్లిగా సున్నితంగా తిరస్కరించారట, వద్దు అనలేదట. అయ్యా మాకు సౌకర్యం ఉంది, పీఠంలో మాకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయని అన్నారట. అతను కొంచెం మనసులో చిన్నపుచ్చుకున్నాడు, ఎందుకంటే ఇతనికి ఏదైనా ఒక సహాయం చేస్తే తన జీవితం ధన్యమవుతుందనే భావం ఉంటుందండి. సాధారణంగా పీఠానికి ఏదన్నా మనం చేస్తున్నామంటే మన ఉద్ధరణ కోసమే, పీఠానికి ఏమి లోటు ఉండదు. నిజంగా మనం పీఠానికి ఏమీ చేయలేము, జగద్గురువులకు మనం ఏం చేయగలం? కానీ ఉడతా భక్తిగా పత్రం పుష్పం ఫలంతో ఏమన్నట్టుగా మనం ఒట్టిగా వెళ్లకుండా గురువుల దగ్గరికి అపారమైనటువంటి భగవంతుడు మనకు అనంతమైనటువంటి గురుకృప ఇచ్చి ఆ గురుకృప ద్వారా లబ్ధమైనటువంటి అసంఖ్యాకమైనటువంటి ధన సంపత్తి వస్తే అది గురు సమర్పణ చేయడం వల్ల జన్మ ధన్యం అవుతుంది. ఇంకోటి ఏంటంటే గురువుకి సమర్పించిన ప్రతిదీ కూడా అనంతంగా పెరుగుతుంది. మనం అక్కడ ఏదైనా ఫల సమర్పణ చేసినా, మనం ఏదైనా ఒక కానుక సమర్పించినా అది మన కుటుంబానికి తరతరాలు కాపాడుతుంది. ఇది గురు పరంపరలో ఉండే ఆమ్నాయ పీఠంలో ఉండేటువంటి అనుభవం, ఇది స్వానుభవం కూడా. మనం అక్కడ ఇచ్చిందల్లా వృద్ధి అవుతుంది.
అంటే బావిలో నీళ్లు కనుక మనం తోడినప్పుడు మళ్ళీ మళ్ళీ ఎట్లా ఊట వస్తుందో గురువుగారికి సమర్పించిన ప్రతిదీ కూడా అమోఘంగా అనంతంగా వృద్ధి అవుతుంటుంది. ఈ ఈ భావంతో ఇచ్చారు. గురువుకు నేరుగా ఇవ్వలేరు కనుక శిష్యుడికి ఇచ్చారు. శిష్యులు తిరస్కరించేటప్పటికి మనసులో బాధపడుతూ అతను జగద్గురువుల యొక్క దర్శనం సాయంత్రం చేయడం జరిగింది. పరేంగిత జ్ఞానం అనేది జగద్గురువులకు ఉంటుంది, చాలా గొప్ప విషయం. అంటే ఎవరైనా ఒక భక్తులు వస్తే వారి మనసులో ఎటువంటి కోరికలు ఉన్నాయి, వారు ఏమనుకుంటున్నారు, వారు ఏ ఏ మనసులో ఉండే ఆవేదన ఏమిటో గురువులు గ్రహిస్తారు. అది గురువులలో ఉండేటువంటి సాధనా బలము. వారు చేసే అనుష్ఠాన బలం వల్ల వారికి అతీంద్రియమైనటువంటి శక్తులు ఉంటాయి. అవి బయటికి ప్రదర్శించరు, కానీ అతీంద్రియమైన శక్తులు వాళ్ళకి ఉంటాయి. అట్లా మహాసన్నిధానం వారు అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఆ అతను సంపన్నుడైనటువంటి వ్యక్తి వచ్చి సాయంత్రం కలిస్తే అతను మామూలుగా స్వామివారి దగ్గర మామూలుగానే కూర్చున్నారు. స్వామివారు ఎక్కడైతే బ్రహ్మచారి తిరస్కరించారో దానివల్ల గృహస్థు మనసు బాధపడిందని అపారమైనటువంటి దయా స్వభావం కలిగినటువంటి జగద్గురువులు ఏం చేశారట, ఏమండి మీ చేతిలో ఏదో పుస్తకం కనబడుతోంది, పెన్ను కూడా కనబడుతోంది, అది నేను చూడవచ్చా అని అడిగారట. అంటే ఎక్కడైతే గృహస్థు అయినటువంటి భక్తుడికి మానసిక వేదన కలిగిందో చిత్తతాపాహరకుడే గురువు, మన చిత్తతాపాన్ని హరించేవాడే గురువు. వెంటనే అన్నారట, ఈ వచ్చినటువంటి భక్తుడు ఎంత పరమానందపడ్డాడంటే, నేను బ్రహ్మచారికి ఇద్దామనుకున్న వస్తువు అక్కడ కాకపోతే, అక్కడ వినిమయం కాకపోతే సాక్షాత్తు జగద్గురువే దాన్ని అనుగ్రహించారు, స్వీకరిస్తున్నారని పరమానందభరితుడై సాష్టాంగ నమస్కారం చేసి ఆ పుస్తకము పెన్ను ఇచ్చారట. గురువుగారు ఏం చేశారట, ఇంకా అతని అతనికి ఇంకా అధికంగా అనుగ్రహించాలని, ఓ చాలా మెత్తగా ఉన్నాయి పేజీలు, చాలా సులభంగా ఉన్నాయి, ఎంత విలువైంది ఇది, ఎక్కడ తెచ్చారని అడిగారు. అంటే ప్రశంస అనేది, అంటే తాను గురువు అనుగ్రహించడంతో పాటు ఆ అనుగ్రహ రూపకంగా ప్రశంస అనేది కూడా లభించడం అనేది అపార కరుణ కలిగినటువంటి జగద్గురువులకే సాధ్యం. లౌకికంగా మనలాంటి వాళ్ళైతే సంచిలో పెట్టుకుంటారు, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా ఇంకెక్కడ దొరుకుతాయా అని కూడా అడుగుతారు. అంటే ఇంకా సంగ్రహించాలనే ఉద్దేశం ఉంటుంది. కానీ జగద్గురువుల యొక్క కరుణ ఏంటంటే వారు మనని మన దగ్గర అనుగ్రహం తీసుకు పొందారు అంటే అంటే మనల్ని అనుగ్రహించడానికే వారు ఏదైనా తీసుకుంటారని గమనించాలి. ఇట్లా ఎప్పుడైతే జగద్గురువులే నేరుగా తీసుకునేటప్పటికీ చాలా సంతోషపడ్డారు. తర్వాత పరోక్షంగా ఆ బ్రహ్మచారికి ఈ పుస్తకం ఇచ్చిన ఆయన ఇది వాడుకో అన్నారు. ఎవరో లౌకికంగా ఇచ్చినది తిరస్కరించగలరు, కానీ జగద్గురువులు ఇచ్చింది ఎక్కడ తిరస్కరిస్తారు? తిరస్కరించే హక్కే లేదు. అంటే ఏ భక్తుడైతే ఎవరికి చేరాలనుకోని తాను సంకల్పించి తెచ్చాడో వారికి పరోక్షంగా స్వయంగా గురువే ఇవ్వడం అనేది ఇది గురు భక్తి.